హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ రవ్వతో అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు చాలా టేస్టీగా healthy Recipe అనమాట. బూరెలు ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మిక్సింగ్ బౌల్లో 1 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం అనమాట. బన్సీ రవ్వ అంటాం, చాలా సన్నగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మొత్తం మనం 1 కప్పు వేడి నీళ్ళు తీసుకుందామండి. ఫస్ట్ అయితే నేను 3/4 కప్పు వేసాను అనమాట. తర్వాత మిగతా కూడా నేను యాడ్ చేసేసి పావు కప్పు కలుపుకుందాము. మనం ఇలా వేడి వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల ఏంటంటే చక్కగా మనకి దాంట్లో నుంచి గోధుమ పాలు అనేది బయటకు వస్తుంది. యాడ్ చేసిన తర్వాత చక్కగా కలిపేసుకుని దీన్ని మూత పెట్టి ఇప్పుడు 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మనం వేడి నీళ్ళు వేయటం వల్ల ఏంటంటే 15 నిమిషాలు సరిపోతుంది. పక్కన పెట్టుకుందామండి దీన్ని. ఇప్పుడు వచ్చేసి దీంట్లో గిన్నెలో బెల్లం తీసుకున్నాం అనమాట. అరకప్పు బెల్లం పొడి అండి ఇది. దీంట్లో పావు కప్పు మాత్రమే నీళ్ళు వేసుకోండి. నీళ్ళు కరెక్ట్ కొలతగా వేసుకోవాలండి, లేదంటే మనకి ఏంటంటే బెల్లం నీళ్లు మిగిలిపోతుంది అనమాట. తీపి సరిపోకుండా అయిపోతుంది మనం దీని పిండిలో కలుపుకునేటప్పుడు. మనకి పాకం ఏమీ రావక్కర్లేదండి, బెల్లం కరిగితేనే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. 15 నిమిషాల తర్వాత రవ్వ చూద్దామండి. చక్కగా నానిపోయిందనమాట. నీళ్ళంతా పీల్చేసుకుంది రవ్వ, నీరేం లేకుండా గట్టిపడిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చేసుకుందాం. మార్చుకుని దీంట్లో వచ్చేసి మనం కరగపెట్టి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, నీళ్ళు, దాన్ని వేసేసుకుందామండి. అందుకే మనం లెక్కగా వేసుకోవాలన్నమాట నీళ్ళు అనేది, లేదంటే మనకి పిండి జారైపోతుంది, తీపి సరిపోకుండా అయిపోతుంది, బెల్లం నీళ్ళు మిగిలిపోతాయి అన్నమాట. ఇలా మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకుందామండి. తర్వాత కొంచెం యాలక్కాయ పొడి, కొంచెం వంట సోడా వేసుకుందాము. ఈ రెండు కూడా కలిపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండి వేసుకోవటం వల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట మనకి. అంతేనండి. వేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈలోగా కడాయి పెట్టుకొని నూనె పెట్టుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం చిన్న గరిటెతో మనం చిన్న చిన్న బూరెల్లాగా వేసేసుకోవటమేను.
ఇది 3 నుంచి 4 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఎండు కొబ్బరి వేసుకున్నాం కాబట్టి. పచ్చి కొబ్బరి అయితే ఏంటంటే 1-2 రోజుల్లోనే పాడైపోతుంది. చాలా healthy గా ఒక స్నాక్ Recipe అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఎందుకంటే మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి కలర్ అనేది వెంటనే మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అందుకని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే రెండు పక్కల మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుంది అనమాట. పచ్చిదనం లేకుండా ఉంటుంది. అంతేనండి, చక్కగా రెడీ అయిపోయింది. తీసేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు Recipe అయితే ఇంత. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.